రైట్. ఇంతవరకు తండ్రి అయిన దేవుణ్ణి కీర్తనల ద్వారా మనం అందరం కలిసి స్తుతించాం. ఈ సమయంలో అందరం కలిసి పరిశుద్ధ గ్రంథంలో నుండి వాక్య భాగాన్ని ఉత్తర ప్రత్యుత్తరంగా మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ దిన వాక్య భాగము మన యొక్క ఆత్మీయ క్రమంలో కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తనల భాగము. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తనల భాగము నూట ఇరవై ఒకటవ వచనం నుండి నూట ముప్పై ఆరవ వచనముల వరకు ఈ వాక్య భాగాన్ని అందరము లేచి నిలబడి ఉత్తర ప్రత్యుత్తరంగా ఈ వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. అందరం లేచి నిలబడదాం. ఈ వాక్య భాగాన్ని ఉత్తర ప్రత్యుత్తరంగా నూట ఇరవై ఒకటి నుండి నూట ముప్పై వరకు చదువుకుందాం, నూట ముప్పై ఆరు వరకు చదువుకుందాం. ఉత్తర ప్రత్యుత్తర రీతిగా ఒక వచనము ఇక్కడ చదివితే మరొక వచనం అందరం కలిసి చదువుదాం. ఈ భాగాన్ని సహోదరుడు shubham గారు చదివి వినిపిస్తారు. ఉత్తర
సార్, నేను ఒక వచనం చదువుతాను, మీరు
ఇంకొక వచనం వచనం తర్వాత వచనం తర్వాత
యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. నేను నీతి న్యాయములను అనుసరించుచున్నాను, నన్ను బాధించు వారి వశమున నన్ను విడిచిపెట్టకుము.
నీ సేవకునికి పూటపడుము, గర్విష్ఠులు నన్ను బాధింపక యుందురుగాక. మరొక వచనం.
నీ రక్షణ కొరకు, నీతిగల నీ మాట కొరకు కనిపెట్టుచు నా కన్నులు క్షీణించుచున్నవి.
నీ కృప చొప్పున నీ సేవకునికి మేలు చేయుము, నీ కట్టడలను నాకు బోధింపుము.
నేను నీ సేవకుడను, నీ శాసనములను గ్రహించునట్లు నాకు జ్ఞానం కలుగజేయుము.
జనులు నీ ధర్మశాస్త్రమును నిరర్థకము చేసి ఉన్నారు. యెహోవా తన క్రియలు జరిగించుటకు ఇదే సమయము.
బంగారము కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగానున్నవి.
నీ ఉపదేశములన్నీ యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను. అబద్ధ మార్గములన్నీ నాకు అసహ్యములు.
నా శాసనములు ఆశ్చర్యములు, కావుననే నేను వాటిని గైకొనుచున్నాను.
నీ వాక్యము వెల్లడగుటతోనే వెలుగు కలుగును, అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును.
నీ ఆజ్ఞలయందైన అధిక వాంఛ చేత నేను నోరు తెరచి ఒగర్చుచున్నాను.
నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయునట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము.
నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము.
నీ ఉపదేశములను నేను అనుసరించినట్లు మనుష్యుల బలాత్కారం నుండి నన్ను విమోచింపుము.
నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము, నీ కట్టడలను నాకు బోధింపుము.
జనులు నీ ధర్మశాస్త్రమును అనుసరించకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది. అందరం కూర్చుందాం. చక్కగా వాక్య పఠనాన్ని ఉత్తర ప్రత్యుత్తరంగా జరిగించిన సహోదరులు shubham గారికి మనందరి తరఫున ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఒక సండే స్కూల్ పాట, కంఠస్థ వాక్యం తదుపరి మనము వాక్య పరిచర్యలోకి వెళ్దాం. క్రిష్ ఫ్రెష్
చే చే కలుపుచు మోజెస్ వెంట నడుచుచు, చే చే కలుపుచు మోజెస్ వెంట నడుచుచు, హరి ఏకముగా కూడి విమోచన గీతం పాడుచు సైరిగా, ఏకముగా కూడి విమోచన గీతం పాడుచు సైరిగా, చే చే కలుపుచు మోజెస్ వెంట నడుచుచు, చే చే కలుపుచు మోజెస్ వెంట నడుచుచు, ఆరిన నేలపైన నీటి గోడల మధ్య లోతైన ఎర్ర సముద్రం దాటిరిగా, రక్షణ దాటిరిగా, ఆరిన నేలపైన నీటి గోడల మధ్య లోతైన ఎర్ర సముద్రం దాటిరిగా, రక్షణ దాటిరిగా, చే చే కలుపుచు మోజెస్ వెంట నడుచుచు, చే చే కలుపుచు మోజెస్ వెంట నడుచుచు,
కుక్కు కోడి పిల్ల
మేక పిల్ల చేతిలో గొర్రె పిల్ల పశువులు పక్షులు రక్షణ దాటిరిగా, ఒక్కొక్క కోడి పిల్ల మేక చేతిలో గొర్రె పిల్ల, పశువులు పక్షులు రక్షణ దాటిరిగా. చేయి చేయి కలుపుచు మోజెస్ వెంట నడుచుచు, చేయి చేయి కలుపుచు మోజెస్ వెంట నడుచుచు. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానం కలుగజేయునుగాక. సంఖ్యాకాండము ఆరో అధ్యాయం ఇరవై ఆరో.
యెహోవా మీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి మీకు సమాధానం కలుగజేయును గాక. సంఖ్యాకాండం ఆరవ అధ్యాయం ఇరవై ఆరో వచనం.